రెడీ అయినప్పుడు మాట్లాడు.
నమస్కారము, నా పేరు బాలలక్ష్మి. మా ఎస్సీ కాలనీకి దాదాపు ఎస్సీ ఇండ్లు కలిసి వంద పైననే ఉంటాయి. మాకు ఒక గద్దె దగ్గర ఒకటే ట్యాంక్ ఉంది. ఆ ట్యాంక్ మీద అందరు వంద ఇండ్లు ప్లస్ బడ్డెన్ వడుట్లు అది తొందర తొందరగా కాలిపోతుంది. ఇప్పుడు సర్పంచ్కి ఇట్లా ఎవరు వాళ్ళు ఆధ్వర్యం లేరు కాబట్టి సెక్రటరీ మేడం బాధ్యురాలు కాబట్టి మాకు సెక్రటరీ మేడం దగ్గరకు వచ్చి అడగడం జరిగింది. మేడం కూడా ట్యాంక్ పెట్టిస్తానన్నది, రెండు రోజుల్లో మంచిగా చేపిస్తా అన్నది. కానీ మాకు భగీరథ నీళ్లు కూడా రావటం లేదు. నీళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. వర్షాకాలం ఇట్లా ఇబ్బంది ఉంటే ఇంక ఎండాకాలంలో ఇంకెంత ఇబ్బంది ఉండాలి. అయితే మన్నె నరసమ్మ ఇంటి దగ్గర ఒక ట్యాంక్ ఉంది, కమ్మర్ భూమి ఇంటి దగ్గర ఒక ట్యాంక్ ఉంది. ఆ ట్యాంకులు అలా ఏ మోటార్ అటు అటు వేస్తే ఎక్కడో అక్కడ పట్టుకుంటారు కాబట్టి ఈ ట్యాంక్ మీద బడ్డ అనేది పడది, తొందరగా కాలిపోవడం ఉండదు. మేడం కూడా మేము ఇబ్బంది ఉండదు, మేడం కూడా ఇబ్బంది ఉండదు. ఎక్కడో అక్కడ పట్టుకుంటే అందరికి సాల్వ్ అవుతాయి కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఈ నీళ్ళ సమస్యను పట్టించుకొని ఏ ట్యాంకులలో ఆ మోటార్ ఫిట్ చేస్తే ఏ సమస్యలు అనేవి మా ఎస్సీ కాలనీ ఉండవు. ప్లస్ లైట్లు కూడా సరిగా రావడం లేదు. వర్షాకాలం కాబట్టి ఇప్పుడు పాములు తేళ్ళు అవి వస్తుంటాయి. ఇలా వేస్తుంటే రెండు మూడు రోజులు మెలుగుతుంది, మళ్ళీ వెంటనే కాలిపోతున్నాయి. అందుకనే మా లైట్లను కూడా కొంచెం మంచిగా పట్టించుకొని మంచి బుగ్గలు తెచ్చి మంచిగా వేయగలరని కోరుతున్నాం. గవర్నమెంట్ దయచేసి మాత్రం మా ఎస్సీ కాలనీ ఖచ్చితంగా పట్టించుకొని, మా పేదవాళ్ళం కాబట్టి ఇక్కడ ఎవరు అది కాకుండా ఉంది. నీళ్ళకి చాలా ప్రాబ్లం ఉంది. వర్షాకాలం అయితే చాలా ప్రాబ్లం ఉంది. ఎండాకాలంలో అయితే వాళ్ళ ట్యాంకులలో కూడా పోతే ఇక్కడ ఎందుకు వస్తున్నారు, వాళ్ళు మోటార్లు బంద్ చేసుకుంటారు ఎందుకు. కాబట్టి మాకు ఎస్సీ కాలనీ కంపల్సరీగా నీళ్ళు కావాలి. ఏ గవర్నమెంట్ అధికారి వచ్చినా కూడా వందల పైననే ఉంటాయి. మాకు నీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. భగీరథ నీళ్ళు వస్తే మన ట్యాంకుల కాడ ఎందుకు వచ్చి ఎందుకు అది చేస్తాము? ఇళ్ళల్లో మంచిగా నీళ్ళు వచ్చినాక ట్యాంక్ కాడ వచ్చి బట్టలు వినడము, పతాకం ఎస్సీ వాళ్ళు బట్టలు విడుతురు బట్టలు విడుతురు అంటారు. బట్టలు వినడానికి కారణం ఏందని ఎవరన్నా అడుగుతురా? ఇంట్లో సరిగా ఇంటి నిండా నీళ్లు భగీరథ నీళ్ళు వచ్చినాక బయటకు వచ్చి పిండాలని మాకైనా అవసరమా? బజార్కి వచ్చి పిండాలని ఎందుకుంటది? భగీరథ నీళ్ళు ఇంట్లో అంగం ఉంటే బయటకు రాలేము కదా. అవసరం ఉంటే రానప్పుడు నల్ల నీళ్ళు రానప్పుడు ట్యాంక్ కాడికి వచ్చి పట్టుకుంటాం కాబట్టి మాకు నీళ్లు రాకపోవడం వాడికి కారణం అది. ఇప్పుడు వేరే వాళ్ళు ఏమో పైపులు వేసుకుంటాం, పైపులు లేవు, మేము డైరెక్ట్ పట్టుకుపోవట్లే. జనాలకు ఎస్సీ వాళ్ళు వచ్చి బాగా పట్టుకోపోతుర్రు, బట్టలు వింటుర్రు, పాడవస్తున్నారు అనే ఉద్దేశం ఒకటి జనాలల్లో అదైపోయింది. అట్లా మేము బయట పడుతున్నాము. కానీ వేరే వాళ్ళు పైపులు వేసుకుంటారు కాబట్టి వాళ్ళు బయట పడతలేరు, కారణం అదే.
ఓకే.
అందు గురించి మాకు నీళ్ళ గురించి పట్టించుకోవాలి, గవర్నమెంట్ మంచిగా హెల్ప్ చేయాలి.
ఓకే.